మేడం నమస్తే, మీ పేరు?
శ్రావణి.
ఏం చేస్తారు?
మార్కెట్‌లో చేస్తాను.
మార్కెట్లో. ఎలా ఉంది పరిపాలన? సంవత్సరం కాలం పూర్తయింది, 14 నెలలు పూర్తయింది. గత 5 ఏళ్ల పాలన చూశారు. అసలు మీకు ఏ ప్రభుత్వం నచ్చింది?
ఈ ప్రభుత్వం బానే ఉంది. ఆ ప్రభుత్వాన్ని కొంచెం అంటే అటు ఇటుగా తేడా ఉన్నాలే గానీ, ఇప్పుడు ఈ ప్రభుత్వం మాత్రం బానే ఉంది.
అంటే చెప్పిన హామీలు ఏమి నెరవేర్చట్లేదు అంటున్నారు. మీ ఇంట్లో ఏమన్నా హామీలు ఏమన్నా వచ్చినాయమ్మా?
కొన్ని హామీలంటే ఇప్పుడు పెట్టుకున్న ఏదైనా అమ్మఒడంటే అయ్యింది గానీ, మిగతావి ఇళ్ళ గురించి గానీ, దేని గురించి గానీ టాక్ రాలేదు.
తల్లికి వందనం.
అసలు ఏమీ ఎదరికెళ్ళట్లేదు ఎదరికి. ఇంకొకటొచ్చేసరికి ఏదైనా సరే వస్తువులే గాని ఏమైనా కొనాలి అంటే మాత్రం అంత అంటే నూనె గాని, వెచ్చాలే గాని
సామాన్లు వస్తున్నారు.
భారీ ఎత్తుగా ఉంటున్నాయి. అదొకటి కొంచెం మార్చుకోవాలి. ఇంకోటొచ్చేసరికి పిల్లలు ఎళ్తున్నారు గానీ, ఇప్పుడు బస్సు అనేసరికి ఎగేసుకొని అందరూ ఒకేసారి ఎక్కుతారే గానీ, టయానికెళ్ళాలి, ఉండాలి అంటే అది వచ్చిన తర్వాత దాన్ని బట్టి మనం మాట్లాడాలి తప్ప ఇప్పుడు మనం అనాల్సిందేం లేదు. హైదరాబాద్‌లో పెట్టారు. ఇప్పుడేమైంది?
అవును.
నలుగు నలిగి నలిగి మనం చచ్చిపోతున్నాం తప్ప, అవతలోళ్ళకి తెలీదు కదా! పైనున్నోళ్ళకి. పాపం ఏంటంటే వాళ్ళు జీవితం ఉంటది కదా! అనే ఆలోచనతో పెట్టారు.
అంటే ఎంతో కొంత ఉపయోగం అంటారు ఉచిత బస్సు పెడితే?
ఉంటే కొంత ఉపయోగం అయితే కొంతమంది పెద్దవాళ్ళకంటే మరి గబుక్కుమని వెళ్ళాలి, రావాలంటే వాళ్ళకుంటాయి. అయితే ఆడోళ్ళు, మగోళ్ళు తోసుకున్న విషయంలో మాత్రం మళ్ళీ మీరు కాపలాగా ఉండాలి, చెందాలంటే అది లాసే కదా! ఎటు చూసుకున్నా సరే. ఏంటంటే మేమెక్కాలి, మేమెక్కాలని తోస్తారు. ఈలోపు పెద్దోళ్ళు ఏమైపోతారు? నలిగిపోతారు అందుట్లో. అదొకటి ఆలోచించుకొని చేయాలి ఏది చేసినా సరే.
మీ ఇంట్లో తల్లికి వందనం డబ్బులు పడినాయమ్మా మీకు?
ఆ! పడినియండి.
ఎంత పడినాయి?
32,000.
ఇద్దరు పిల్లలా?
ఆ! ఇద్దరు.
ముగ్గురు పిల్లలా?
ఇద్దరు.
ఇద్దరుంటే 26,000.
ఆ! సారీ. సారీ.
20.
26,000 కదా! ఆ! అంతే 26,000 పడినియి.
ఎలా ఉపయోగపడింది మీకు ఆ డబ్బులు?
పిల్లల ఫీజులు కట్టాను. అంటే ప్రైవేట్ స్కూల్‌లో ఉంటున్నారు ఈళ్ళు. అంటే గవర్నమెంట్ స్కూల్‌లో వెయ్యొచ్చు, వేయకూడదని కాదు. కాతే ఫస్ట్ నుంచి ఇంక అందుట్లో అలవాటు పడిపోయారు. అంతకుముందు గవర్నమెంట్‌లో ఉన్నప్పుడు పిల్లలు కొంచెం లేకీగా ఉన్నా, ఏదున్నా ఆ ప్రాబ్లమ్ ఎక్కడ ఫేస్ చేస్తాంలే అని చెప్పేసి ప్రైవేట్‌లో ఉన్నారు. ఇప్పుడు ఆ డబ్బులు అటే కట్టేసాం మనం. అందుట్లో ఉపయోగం బానే ఉంది. కాపోతే ఇయి కొంచెం ఎచ్చాలరు దీనిలో తీసి దానిలో పెట్టడం తప్ప, అవి మనకి తినే వస్తువు ఏదైనా ఒకళ్ళకే పడినియి.
గతంలో కూడా ఇద్దరికి పడినాయమ్మా, ఈ ప్రభుత్వంలో పడినాయి? అంటే ఇద్దరికి వేస్తా అని చెప్పారు కదా మరి, కానీ ఒకరికి పడినాయి.
ఇద్దరికి ఏస్తానన్నారు గానీ, ఒకళ్ళగానే అన్నారు. అది మరి అది రాంగే మరి జరిగింది మరి.
మరి ఇప్పుడు ఈ రోజున మీ ఇద్దరి పిల్లలకి పడినాయి, ఎలా మీ ఏ విధంగా చెప్తారు? సంతోషంగా ఉన్నారా లేక?
సంతోషంగానే ఉన్నామండి. సంతోషంగానే ఉన్నాం.
మరి రేపు మీ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యేటప్పటికి ఏమన్నా జాబ్స్ ఏమైనా కల్పిస్తున్నారా? ఈ ప్రభుత్వం ఏమైనా కల్పిస్తుందని నమ్ముతున్నారా లేక ఏం చెప్తారు?
ఇప్పుడు మా పిల్లలు అంత పెద్దయ్యేదాకా ఈ ప్రభుత్వం ఎన్నాళ్ళుంటదో కూడా చెప్పలేం. 5 ఏళ్ళకి మీరు ఆ క్వెషన్ మనల్ని ఏయకూడదు. ఎందుకంటే నాకున్నది 6థ్, 8th class పిల్లలు. కాబట్టి ఇప్పుడు 10థ్ తర్వాత కాంచి ఏదైనా డెవలప్ అవ్వడానికి 5 ఏళ్ల తర్వాత ఎవరుంటారు, ఎవరుంటారు ఈ నిమిషం మనం ఉండేది లేదో మనకే తెలియట్లేదు.
అంటే తర్వాతైనా డెవలప్ అవుతుందా మనకు?
ఇంక ఈ ప్రభుత్వం ఎదరికెళ్ళేటప్పుడు ఇంకెవరుంటారు ఏంటది చంద్రబాబు చేతిలో ఉంటదో, లేకపోతే పవన్ కళ్యాణ్ చేతిలో గారం ఉంటదో కూడా తెలీదు కదా! కాబట్టి ఆ టాపిక్ మనం మాట్లాడకూడదు. ప్రస్తుతం ఇప్పుడు ఉన్న కాలం జరిగేదే మనం మాట్లాడుకోవాలి కదా!
ఏం చెప్తారు ఫైనల్గా ప్రభుత్వ పనితీరు ఫైనల్గా ఏం చెప్తారు?
బానే ఉంది.
పర్లేదు.
మరి ఎవరు గెలుస్తారు 2029లో? పక్కన జగన్మోహన్ రెడ్డి గారు నేనే గెలి అధికారంలోకి వస్తానని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. వీళ్ళు కూడా ఇంకొక 15 సంవత్సరాల వరకు అధికారంలో ఉంటామని వీళ్ళు మాట్లాడుతున్నారు. అలా ప్రజలు ఎవరు నమ్ముతారు, అసలు ఎవరిని గెలిపిస్తారు?
అదన్నది ప్రభుత్వ ప్రజల చేతిలో ఉందండి. ఎవరు ఎవరు అనుకుంటే కుదరదు.
అంటే మీ అభిప్రాయం.
మొన్నటిదాకాను ఆ జగన్ గారే వచ్చేస్తారని అన్నారు. తీరా ఎవరు వచ్చారు? అలాగా ప్రజల చేతిలో ఉంటది. మా చేతుల్లో ఉంటది తప్ప మా వాళ్ళు అనుకున్నంత మాత్రాన నిజాలు అవ్వవుగా.
అంటే మీరు ఎవరిని గెలిపిస్తారు?
మేమైతే పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు. ఏంటి పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు అసలు?
అంటే ఎందుకంటే ఇప్పుడు ఆయన చెప్పిన దానిలో 2, 3% అయితే ఆయన రాంగ్ ఏసారు జగన్ గారు. ఇప్పుడు ఇద్దరికిస్తాను ఎంతమంది ఉంటే సరే చూసుకుంటామన్నారు. అక్కడ రాంగ్ స్టెప్ ఒకటయింది. ఇళ్ళ గురించి మీరు ఎందుకు నా ప్రభుత్వం అయ్యేలోపే మిమ్మల్ని ఇంట్లో ఉంటారమ్మా అని అన్నారు. 5 ఏళ్ళు కాంచి పేపర్ ఇచ్చారే తప్ప దాని దిక్కు దివానా లేదు.
ఇప్పుడు గత ప్రభుత్వంలో.
ఆ గత ప్రభుత్వంలో. మరి ఈ ప్రభుత్వం ఇప్పుడొచ్చింది కాబట్టి దీన్ని బట్టి మరి ఇంక ఈ లోపేమైనా అంతే ఇంతమంది స్పందిస్తున్నారు కాబట్టి ఇదేమైనా తొందరగా ఎందుకు పోనీ వీడి వల్ల మేము తిన్నామమ్మా, ఉన్నామమ్మా అని అంటారు ఎవరైనా సరే. ఆయన చెప్పిన మాటలు అది ఆ 2 అవ్వలేదు. మూడోది వచ్చేసరికి పిల్లల విషయంలో కూడా ల్యాప్‌టాప్‌లు ఇచ్చామా, చేసామా అని అంటున్నారే తప్ప ఇచ్చారు. ప్రయోజనం ఏంటి? సరిగ్గా దాన్ని ఉపయోగించే మార్గం ఏంటి? ఇప్పుడు ఇచ్చారు బానే ఉంది. క్లాస్‌లో ఉన్నంత సేపు వాడుతున్నారు. బయటికెళ్ళిన తర్వాత అసలు ఫోన్‌లు ఇచ్చే సగం చెడిపోతున్నాం. అందుట్లో గేమ్‌లు ఆడి ఇంకేం చదువులొత్తాయి?
అవును.
అవునా కాదా? అదేదో క్లాస్ వరకు ఉండి తర్వాత తను ఆపుకునే లెక్కయితే పిల్లలకి యూజ్ అవుతుంది అని ఒక మాటొస్తది. యూజ్‌ఫుల్ అవుతుంది అన్నప్పుడు ఇంటి దగ్గర ఆడే చిందులు చూస్తుంటే మా పిల్లలు మా మేనకోడళ్ళే, మా మేనల్లుళ్ళే. ఆళ్ళెలా ఉన్నారంటే అలా ఉన్నారు ఆ గేమ్‌లో. ఆడేం అడుగుతాడులే అన్నట్టు ఆడుతున్నారు. ఇచ్చినందుకు ప్రయోజనం ఉందా? లేకపోతే తీసుకున్నందుకు ప్రయోజనం ఉందా? అది మీకే వదిలేస్తున్నాను. ఆ మాట ఆయనకే అర్థం కావాలి. అంతే తప్ప ఇంకేమి లేదు.
మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఎన్డీఏ కూటమిలో ఒక భాగస్వామిగా ఉన్నారు, డిప్యూటీ సీఎంగా చేస్తున్నారు. ఆయన పనితీరు ఎలా ఉంది?
ఆయన పనితీరు 100% రైట్‌గా ఉంది. దానిలో ఏమీ లోటు లేదు. ఎక్కడైనా సరే కొంచెం ప్రాబ్లమ్‌గా ఉంది. కాకపోతే ఎక్కువ పల్లెటూరు కాన్సి ఆలోచిస్తున్నారు. అలాగే సిటీ వాళ్ళ గురించి కొంచెం ఆలోచిస్తే బెటర్‌గా ఫీల్ అవ్వచ్చు. ఎందుకంటే ఇటోళ్ళు కూడా మేము నలిగిపోతున్నాం. అక్కడ రూ. 10 తింటారు. ఇక్కడ రూ. 100 ఖర్చుంది. ఆ ఖర్చుని ఎలా తగ్గించాలన్నది ఒకసారి ఆయన దృష్టిలోకి వెళ్ళి ఆలోచిస్తే బాగుంటదని అనుకుంటున్నాను. ఎందుకంటే కష్టపడుతున్నాం కదా!
Thank.
దాని బాధ ఏంటని తెలుస్తుంది. ఇక్కడ రూ. 100 కష్టపడుతుంటే బయటికెళ్ళి రూ. 100 పెట్టి నూనె రూ. 150, రూ. 180 ఉంటుంది. అది కొనుక్కొని మనం తినాలి అంటే ఎన్ని రోజులొస్తుంది? వారం రోజులు. నలుగురు తినాలంటే. ఏం సరిపోతుంది? అది అలాంటివి ఏమైనా ఉంటే అయ్యేమైనా తగ్గినాయి అనుకో మనకి రేట్ల మీద అమ్మయ్య మేము బతుకుతున్నాం. ఎంతసేపు పల్లెటూరోళ్ళు వాళ్ళు మనుషులే మనం కాదనం. వాళ్ళకి అందుబాటులో అన్నీ ఎలా ఉన్నాయో మనకు కూడా అలాగే అందుబాటులో ఉంటే మేము కొంచెం సేవ్ అవ్వచ్చని చెప్తున్నాము.
అంటే అలా చేస్తారని నమ్ముతున్నారా? మీరు కూడా ఆదుకుంటారని నమ్ముతున్నారా మీరు?
ఆదుకుంటారని నమ్ముతున్నాం. కానీ ఇంకా ఆయన దగ్గరికి వెళ్ళలేదని మాత్రం అర్థమవుతుంది. ఆయన దాకా వెళ్తే మాత్రం ఖచ్చితంగా చేస్తారని నమ్మకం అయితే ఉంది.
ఓకే.